Nigha Telugu టీవీకి స్వాగతం. వినుకొండలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అరవై ఏడు మంది లబ్ధిదారులకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల సాయం అందించారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో పన్నెండు వందల యాభై నాలుగు మందికి మొత్తం ఎనిమిది పాయింట్ ఐదు ఆరు కోట్లు విడుదలైనట్టు తెలిపారు. సీఎం సహాయ నిధి పేదల పాలిట ప్రాణదాయకం అవుతుందని, వైద్య ఆపదలో ఉన్న కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని జీవీ అన్నారు. సరైన డాక్యుమెంట్లు ఉంటే సాయం త్వరగా అందుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు నిశంకర్రావు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ రోజు చంద్రబాబు గారి సహకారంతో ఆపదలో ఉన్న వాళ్ళకి హాస్పిటల్లో వైద్యం అందించుకుంటూ వైద్యం తీసుకుంటూ అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఆదుకుంటా ఉంది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఏడు వందల కోట్లు ఖర్చు పెడితే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా పద్దెనిమిది నెలల్లోనే ఏడు వందల కోట్లు ఈ రోజు ప్రజలకు అందించడం జరిగింది. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో చేసింది సీఎం రిలీఫ్ ఫండ్ అందించింది. ఈ రోజు మన ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లోనే అంతకంటే ఎక్కువ ఇచ్చింది. ఇంకా రానున్న కాలంలో కూడా ఇంకా లక్షలాది మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్రంలో సహాయం అందించడం జరుగుతుంది. మన వినుకొండ నియోజకవర్గంలో ఇప్పటిదాకా పదకొండు వందల ఎనభై ఏడు మందికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సహాయం అందించారు. అట్లాగే ఎనిమిది కోట్ల పదిహేడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అందించడం జరిగింది సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా. అట్లాగే ఈ రోజు ఇచ్చిన ఈ రోజు మొత్తం అరవై ఏడు మందికి ఇస్తున్నాం. ముప్పై ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల రూపాయలు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేస్తున్నాం ఈ రోజు. సో ఇప్పటిదాకా మొత్తం ఈ రోజు ఇచ్చిన వారితో కలిపితే పన్నెండు వందల యాభై నాలుగు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం, ఎనిమిది కోట్ల యాభై ఆరు లక్షలు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో పేద ప్రజలు ఆదుకోవడం జరిగింది. అత్యవసర పరిస్థితి ఏదైనా వస్తే హాస్పిటల్ ఉండి డబ్బులు లేకపోతే వెంటనే హుటాహుటిన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలు, పేదరికంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి ఎల్ఓసి పద్ధతి ఈ రోజు వేలాది మందికి ఈ రోజు ఎల్ఓసి పద్ధతిలో కూడా వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. అంటే లెటర్ ఆఫ్ క్రెడిట్ ముందు హాస్పిటల్ నేరుగా ప్రభుత్వం నుండి అంటే ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ వీరికి సహాయం ఇవ్వండి, ప్రభుత్వం పే చేస్తుంది అని చెప్పేసి ముందుగానే ఎల్ఓసి ద్వారా ఆ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే నేరుగా అందజేస్తా ఉంది ఈరోజు ప్రభుత్వం. ఈ ఎల్ఓసి ద్వారా కూడా నిరుపేదలు చాలా మంది లబ్ధి పొందుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు వికసిత్ భారత్ భాగంగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఇరవై నలభై ఏడు కల్లా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలని, దానిలో హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ సాధించాలనేది లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అనేక విజయాలతో ముందుకెళ్తుంది. అనేక సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ గా అమలు చేయడం, అట్లాగే మరో